కుటుంబ వ్యవస్థలో ఒక పురుషుని త్యాగం కంటే ఒక స్త్రీ త్యాగం చాలా గొప్పది ఎంత గొప్పదో చెప్పమంటారా వివాహమైన తర్వాత భర్త తన ఇంట్లోనే ఉంటాడు తన తల్లిదండ్రులతోనే ఉంటాడు తన అన్నదమ్ముల మధ్య ఉంటాడు తన అక్కజల్లెని మధ్య ఉంటాడు తను పుట్టిన గ్రామంలోనే ఉంటాడు తన వారితోనే ఉంటాడు కానీ స్త్రీ దగ్గరకు వచ్చేసరికి ఆ పెద్ద త్యాగం ఏంటో తెలుసా వివాహం అనే ఆ ఒక్క వ్యవస్థ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన ఆ పేగు మందాన్ని తెచ్చుకొని పుట్టిన గడ్డని విడిచిపెట్టి పుట్టి పెరిగిన ఇంటిని విడిచిపెట్టి ముక్కు ముఖం ఎరుగని మనకు నమ్మి తన ఇంటిని వదిలిపెట్టి అమ్మానాన్న వదిలిపెట్టి అక్కాజల్లిని వదిలిపెట్టి విడిచిపెట్టి వచ్చి వివాహ వ్యవస్థ ద్వారా మన ఇంటికి వచ్చి తన ఇంటి పేరు కూడా మార్చుకొని అంత త్యాగం చేసుకుంటుంది ప్రతి భర్త తన జీవితంలో దేవుని తర్వాత ఆ తర్వాత స్థానం తన భార్యకి ఇచ్చేటువంటి వాడిగా ఉండాలి